జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు అంకం రాజేంద్ర ఆధ్వర్యంలో రైతు ధర్నా కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథులుగా భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొని మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో మాజీ జిల్లా కోఆప్షన్ నెంబర్ రహీముద్దీన్, మాజీ వైస్ ఎంపీపీ విద్యాసాగర్ రెడ్డి, కోటంచ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, హింగే మహేందర్, మాదాటి కరుణాకర్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు కోలేపాక భిక్షపతి, బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు ప్రశాంత్ రావు, ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత్యంతరమైన పరిస్థితులలో ప్రజలకు అసౌకర్యమవుతుందని తెలిసినా ఈరోజు ఈ రోడ్డు పైన వచ్చి మేము కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలైంది. గతంలో ఎన్నికల ముందు కేసీఆర్ గారు బ్యాంకులో జమ చేసిన డబ్బులు మాత్రమే వాళ్ళు వాడుకొని అడగంగా అడగంగా డబ్బులు ఇచ్చిన ఐదు వేల రూపాయలు. మరి ఇప్పటికి మూడు దఫాలుగా ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఎలాంటి షరతులు లేకుండా ఇస్తానన్న మాట ప్రకారం ఏడు వేల ఐదు వందలు ప్రతి ఎకరానికి ఒక్కొక్క సీజన్కి ఇవ్వాలి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్న మాట ఇచ్చిండు. రెండు లక్షల రుణమాఫీ కాలేదు ఇప్పటికీ. మరి కేవలం చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రుణమాఫీ విషయంలో, రైతు బంధు విషయంలో, రైతులకు ఇస్తాన్న బోనస్ విషయంలో మాట తప్పినటువంటి ప్రభుత్వానికి కనువిప్పు కావాలనే ఉద్దేశంతో ఈ రోజు యొక్క నిరసన కార్యక్రమం చెప్పినాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇచ్చిన మాట ప్రకారం వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాటను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.